హలో అందరికీ, ఈరోజు మనం కాకరకాయ కారం ఎలా చేసుకోవాలో చూసేద్దాము. అస్సలు చేదుండదు ఈ కాకరకాయ కారం. టూ త్రీ మంత్స్ వరకు మనం ఈ కాకరకాయ కారం తినొచ్చు. ఫస్ట్ ఇలా కాకరకాయలన్నీ మనం ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకొని పెట్టుకోవాలి పక్కకి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనకి ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు వేసుకొని మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం కలిసిపోతుంది. తర్వాత ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఎంత మంచిగా పిసుక్కుంటే అప్పుడు అందులో నుంచి మనకి జ్యూస్ అనేది బయటికి రావాలి. అందుకే ఇలా మనం పిసుక్కోవాలి ఫస్ట్. ఈ కాకరకాయలన్నీ అంతా అలా మంచిగా కలిపేసుకోవాలి. అందులోకి వెళ్ళి జ్యూస్ వస్తుంది. వచ్చిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇలా మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకుంటే అందులోకి వెళ్ళి మొత్తం చేదు అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇలా జ్యూస్ లాగా వచ్చేస్తుంది. ఈ జ్యూస్ని అనేది మంచిగా పిండేసి ఒక పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి సపరేట్గా. ఈ జ్యూస్ అనేది చాలా చేదుగా ఉంటుంది అనమాట. ఈ వాటర్ అంతా తీసేసేయాలి ఈ కాకరకాయల నుంచి. తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ జ్యూస్ మొత్తం బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఈ కాకరకాయలని మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ కాకరకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనము కారం కావాలి కదా కాకరకాయలకి. సో ఈ కాకరకాయల కారం కావాలంటే కొన్ని పల్లీలు వేయించుకోవాలి. తర్వాత శనగపప్పు కూడా వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి, అప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట శనగపప్పు. తర్వాతకి మనము ఇందులో మినపప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మినపప్పు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇవి తీసి కూడా పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి ఇవన్నీ. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని మొత్తం కలుపుకోవాలి, అంటే వేయించుకోవాలి. తర్వాతకి ఇవన్నీ మనము ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా పౌడర్ లాగా చేసేసుకుంటే మన కాకరకాయలోకి కారం వస్తుంది అనమాట. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని కొంచెం కారం కూడా వేసేసుకొని ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది. అందులో పసుపు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. తర్వాత ఈ వేడైన ఆయిల్లోకి ఈ కాకరకాయలను వేసుకొని మంచి డీప్ ఫ్రై చేసేసుకుందాము. ఒక టూ త్రీ మినిట్స్ అలా మంచిగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఇందాక పౌడర్ తీసుకున్నాం కదా, ఇలా మంచిగా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇందులోకి ఎల్లిపాయలు వేసుకోవాలి మంచిగా. తర్వాత మళ్ళీ ఇవి కూడా గ్రైండ్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయలు మంచి డీప్ ఫ్రై అయినాయి, గోల్డెన్ కలర్లో వస్తాయి. కొంచెం కలర్ మారాక తీసి పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లోకి.
ఇలా పెట్టేసుకొని తర్వాత మనము ఇందాక కారం కలుపుకున్నాం కదా, అది కారం అనేది ఇప్పుడు ఈ ఆయిల్లోకి మనం మంచిగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇలా మంచి డీప్ ఫ్రై అవుతాయి అన్నమాట ఇవి. సో ఇవన్నీ ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాతకి మనం ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, మిరపకాయలు, అన్ని కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని మనం పో ఇప్పుడు కాకరకాయలు డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులోకి వేసుకోవాలి. ఇలా ఎల్లిపాయలు అప్పుడప్పుడే దంచి వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఇలా దంచి కొంచెం ఎల్లిపాయలు ఇందులో వేసేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి ఇందులోకి. చేసుకొని ఇప్పుడు దాకా మనము ఫ్రై చేసుకున్నాం కదా కాకరకాయలని, ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి.
చూపి నూరుకున్న కారం.
తర్వాత ఇందాక మనం పౌడర్ లాగా చేసుకున్నాం కదా ఈ కారంని, ఈ కారం కూడా ఇందులోకి వేసేసుకోవాలన్నమాట.
సన్నగా కొద్దిగా వేయించుకోవాలి.
సో ఇలా మంచిగా అవుతుంది అనమాట. ఈ టూ త్రీ మంత్స్ వరకు మనం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది.